మేడారం జాతర జనంతో కిటకిటలాడుతుంది. వనదేవతలు సమ్మక్క సారలక్కను దర్శించుకునేందుకు నలుమూలల ప్రాంతాల నుంచి మేడారం చేరుకుంటున్నారు భక్తులు. గుడారాలు ఏర్పాటు చేసుకుని అడవి తల్లుల ప్రసాదం బంగారం పెట్టి ప్రత్యేక పూజలు చేస్తున్నారు. శివసత్తుల పూనకాలు, భక్తుల కేరింతలు, జయకార్హాలతో ఆలయ పరిసరాలు మారుమోగాయి. గత సంవత్సరాలతో పోలిస్తే ఈసారి మేడారానికి భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చి అమ్మవార్లను దర్శించుకుంటున్నారు.
మనమే ఇంకా తీయండి, నువ్వు ఇట్లా ఇట్లా తీస్తాను, అటు తీస్తాను. మొత్తం ఇరవై ఇరవై ముప్పై అంటే ఎన్ని నిమిషాలు వచ్చింది సార్ వాళ్ళు.
లేదు లేదు మేము వచ్చేసి జనగాం నుంచి ఒక ట్రాన్స్జెండర్ మాట్లాడుతున్నా. నా పేరు ఆకాంక్ష. మేము ఒక పదిహేను సంవత్సరాల నుంచి మేము మేడారం రావడం జరుగుతుంది. అమ్మవార్ల దగ్గరికి మేము మొక్కిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుస్తుంది అమ్మవారు. అందుకే శ్రేష్టతో మేము మా ఇష్టంగా మేము వస్తాము. ఒక పదిహేను సంవత్సరాల నుంచి అమ్మవారికి ఈ బెల్లమే కానివ్వండి, ధూప దీప నైవేద్యాలతో చీర సారి అన్నిటితో మేము మంచిగా కొలుస్తూ ఉంటాము అమ్మవారిని. ఒక మంచిగా జరుగుతుందని చెప్తున్నాము. ఎందుకంటే పదిహేను సంవత్సరాల నుంచి మేము వస్తున్నామంటే పదిహేను సంవత్సరాలు మేము ఏమైతే మొక్కులు మొక్కుకుంటున్నామో అమ్మవారు ఖచ్చితంగా నెరవేరుస్తుంది. కాబట్టి మేము ఇష్టంతో వస్తాము. అమ్మవార్లు చాలా మహిమ గల వాళ్ళు, అందుకే మేము ఇష్టంతోనే వస్తాము. ఖచ్చితంగా నెరవేరుస్తుంది అమ్మవారు.
అందరికీ నమస్తే అండి. నేను మాట్లాడుతున్న జనగాం జిల్లా నుంచి ట్రాన్స్‌జెండర్‌ని, ఆహ్, జిల్లా అధ్యక్షురాలిని. మేము ప్రతి సంవత్సరం కూడా ఆహ్, ఇప్పుడు ఆహ్, ఫోర్టీన్, ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కూడా మేము జనగాం నుంచి అమ్మవారిని ఆహ్, జాతరకు వస్తూ ఉంటాము. నేనే కాకు మా మా పిల్లలు ఒక ఇరవై ఐదు, ముప్పై మెంబర్స్ కూడా మేము వస్తూ ఉంటాం మేము ఇక్కడికి. ఎందుకంటే అమ్మవారు మాకు మేము మొక్కుకున్న మొ కోరికలు నెరవేరుస్తుంది కాబట్టి ఇప్పుడే కాదు మేము నుంచి వస్తున్నాము. మా ఎత్తు బంగారము, ఆహ్, జోడు యాట పిల్లలు, అలాగే ఓడిబియ్యాలు ఆహ్, మేము ఆ రోడ్డు మీద అమ్మవారు వచ్చేటప్పుడు కూడా మేము మంచిగా అమ్మవార్లకి కలర్ ము ఆహ్, పటాలేసి పటాల మీద మేము ఆ అమ్మవారి ఓడిబియ్యాలు పెట్టి, బంగారం పెట్టి, అక్కడ ఘటాలు పోసి, ఆ సురపానకాలు పోసి, ఆటపిల్లలు అక్కడ జరిపించి, అక్కడ అమ్మవారికి ఆహ్, యా యాటపిల్లలు సమర్పించుకొని ఇంటికొచ్చి ఇక్కడ మేము ఇంకా మిగతా కార్యక్రమాన్ని స ఇక్కడ ముగించుకుంటాం మేము. ప్రతి సంవత్సరం కూడా వస్తాం. మేము ఫోర్టీన్, ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి వస్తున్నాం.